హాయ్ ఫ్రెండ్స్, నిన్న బిగ్ బాస్ నామినేషన్ ఎపిసోడ్ చూసారా? KalyanPagadala, PawanDemon, Rithu Chowdary ఈ ముగ్గురి మధ్య వచ్చిన పెద్ద గొడవ ఈ వారం ఓటింగ్ మొత్తం తిరగబెట్టేసింది అనడంలో అతిశయోక్తి లేదు. నామినేషన్ టైంలో కళ్యాణ్ ఒకలా చెప్పాడు, రీతు ఇంకోలా రియాక్ట్ అయింది. పవన్ మాత్రం తన స్ట్రైట్ ఫార్వర్డ్ స్టైల్లో మాట్లాడాడు. పవన్ ఎలా మాట్లాడాడో, ఎలా స్ట్రాంగ్ తీసుకున్నాడో చూసి పబ్లిక్ చాలామంది వెంటనే అతని వైపు మళ్ళీపోయారు. దాంతో పవన్కి ఓటింగ్ ఒక్కసారిగా జంప్ అయింది. ఇది క్లియర్గా కనిపిస్తుంది. ఇది వైపు పవన్ కళ్యాణ్ తన రొటీన్ స్ట్రాంగ్ గేమ్తో టాప్లోనే ఉన్నాడు. కానీ పవన్కి వచ్చిన ఈ సడన్ బూస్ట్ వల్ల తనుజ మీద కూడా డైరెక్ట్ ప్రభావం పడింది. ఎందుకంటే తనుజ ఇప్పటి వరకు టాప్లో ఉంది, కానీ ఇప్పుడు రేస్లోకి పవన్ కళ్యాణ్ రావడంతో ఇద్దరి మధ్య పోటీ తీవ్రతంగా ఉంది. కానీ నిన్న వచ్చిన ఈ గొడవ ఈ ఎపిసోడ్లో పవన్కు పబ్లిక్ సపోర్ట్ ఇవ్వడంతో పవన్ తనుజను నెమ్మదిగా పెట్టుకుని ముందుకు వచ్చేశాడు. అంటే అసలు మాట ఏంటంటే కళ్యాణ్ టాప్లో ఉండాలి అనుకున్న రేస్లో ఇప్పుడు పవన్ కూడా నేరుగా ఫస్ట్ ప్లేస్లోకి పరుగులు తీశాడు. కేవలం ఓట్లు కాదు, పబ్లిక్ సింపతి, సపోర్ట్, ఎమోషన్ ఇవన్నీ పవన్ వైపు వెళ్ళిపోయాయి. ఇప్పుడు రేస్ ఎలా మారుతుందంటే కళ్యాణ్, తనుజ ఈ ఇద్దరిలో మాత్రమే ఎవరు ఫస్ట్ అన్నట్టు సాగుతుంది. ఇప్పుడు మీరు చెప్పండి ఫ్రెండ్స్, నిన్న ఈ సీన్లో నిజంగా ఎవరు కరెక్ట్ అయ్యారు? మీ ఫేవరెట్ కంటెస్ట్ ఎవరు? ఎవరి వైపు ఓట్లు వెళ్తాయి?